ఫ్రెండ్స్, ఒక ముఖ్యమంత్రి గడిచిన ముఖ్యమంత్రి స్కీమ్ని అమలు చేస్తున్నారు అంటే ఆ స్కీమ్ బాగా సక్సెస్ అయినట్టు, ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చిన స్కీమ్ అని చెప్పి క్లియర్గా చెప్పొచ్చు. ఆ స్కీములోనే వన్ ఆఫ్ the scheme Amma Vadi, అంటే ఇప్పుడు తల్లికి వందనం. ఫ్రెండ్స్, తల్లికి వందనం ఈ స్కీమ్ గురించి వినే ఉంటారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంట్లో ఒక బిడ్డకి తల్లికి అమ్మబడి ఇవ్వడం జరిగింది. సో ఆ పథకం బాగా సక్సెస్ అయింది, ప్రజల్లో ఆ పథకం బాగా పేరు తెచ్చింది, ఉపయోగపడింది అని చెప్పి మంచి స్కీమ్ అని చెప్పి సిబిఎన్ గారు ఎలక్షన్స్ క్యాంపెయిన్ లో ఇంట్లో ఒక్కళ్ళు కాదు ఎంతమంది స్కూల్కి వెళ్తే అంతమందికి కూడా తల్లికి వందనం పథకాన్ని అంటే అమ్మబడిని talliki vandanam అని చెప్పి పేరు మార్చి ఆ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి సిబిఎన్ గారు ఎలక్షన్ క్యాంపెయిన్ లో ప్రామిస్ చేశారు. One of the scheme super six లో అది కూడా. అయితే గవర్నమెంట్ ఫామ్ అయ్యి 1 ఇయర్ గడుస్తున్నా సరే ఈ 1 ఇయర్ పీరియడ్ అంతా కూడా talliki vandanam scheme మీద ఎవరెవరు ఏమేమి మాట్లాడారో, ఏమేమి వాగ్దానాలు ఇచ్చారో ఒకసారి మనం చూసి దాని గురించి మాట్లాడదాం.
talliki vandanam, అన్నదాత సుఖీ భవ ఏప్రిల్ మే మాసంలో మేము అమలు చేస్తున్నాం. నో డిబేట్, నో డిస్కషన్, అమలు చేస్తున్నాం.
ఈ మే నెలలో talliki vandanam 15,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. ఒకరే కాదు, ఒక తల్లికి ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తాం, 5 మంది ఉంటే 5 మందికి ఇస్తాం. దాంట్లో ఎలాంటి నిబంధన ఉండదు.
రేపు జూన్ 12 పాఠశాలలు తెరిసేలోగా talliki vandanam కింద పిల్లల తల్లిదండ్రుల అకౌంట్లలో డబ్బులేయాలని ఈరోజు పాలిట్ బ్యూరో నిర్ణయం చేశాం.
నెక్స్ట్ ఏంటి? ఈ గోలేంటి?
ఫ్రెండ్స్, చూసారుగా, నారా లోకేష్ గారు ఒక విధంగా చెప్పారు, సిబిఎన్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇంకా లాస్ట్ లో చెప్పక్కర్లేదు అచ్చెన్నాయుడు గారు అయితే చాలా పెద్ద స్టేట్మెంటే ఇచ్చారు. సో ఈ మూడు స్టేట్మెంట్స్ కంపేర్ చేస్తే అసలు talliki vandanam మేలో ఇస్తా అన్నారు, ఏప్రిల్ అన్నారు, ఇప్పుడు జూన్ మాసం కూడా వచ్చేసింది, 4-5 రోజుల్లో స్కూల్స్ కూడా ఓపెన్ అవుతాయి. అసలు talliki vandanam అమలు చేస్తున్నారా లేదా? అమలు చేస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇస్తున్నారా లేదా? లేదు గతంలో సిబిఎన్ గారు చెప్పినట్టుగా ఇన్స్టాల్మెంట్ లో అయినా ఇచ్చే విధంగా చూస్తున్నాను అని స్టేట్మెంట్ ఇచ్చారు, ఆ విధంగా ఏమైనా ఇస్తున్నారా? సో ఇప్పటికైనా సరే ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది అయితే పేరెంట్స్ ఉన్నారో ఆ పేరెంట్స్ అంతా కూడా talliki vandanam scheme గురించి చాలా వెయిట్ చేస్తున్నారు. గతంలో క్యాంపెయిన్ లో కూడా talliki vandanam గురించి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఈ వీడియో నేను చూపించక్కర్లేదు. రెండు తెలుగు రాష్ట్రాలంతా కూడా ఎంత వైరల్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పటికైనా క్లారిటీగా చెప్పండి, talliki vandanam ఇస్తే ఒకళ్ళకి ఇస్తున్నారా, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నారా, లేదా ఇన్స్టాల్మెంట్లో అయినా ఇస్తున్నారా అనేది ఫైనల్గా క్లారిటీ ఇవ్వండి. Thank you.